నిన్నటి రోజున మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు పైలాన్ సందర్శించిన తర్వాత పెట్టినటువంటి ప్రెస్ మీట్లో అనేక ఆరోపణలు చేసినటువంటి విషయం మీ మీడియా మిత్రులందరికీ తెలిసిందే. వారు చేసిన ఆరోపణలన్నీ కూడా సత్యదూరం. వారు చేసిన ఆరోపణలో ఎటువంటి నిజాలు కూడా లేవు. అక్రమ లేఅవుట్లు అంటే అనధికారిక లేఅవుట్లు, అప్రూవల్స్ తీసుకోకుండా చేసిన లేఅవుట్లలో తన సొంత భూమిని ఎవరికైనా అమ్ముకుంటే దాని గురించి మేము మాట్లాడలేదు. మీరు 2019 నుండి 2024 మధ్యలో వేసినటువంటి 457 ఎకరాల లేఅవుట్ల గురించి మేము మాట్లాడలేదు. వాటిల్లో 123 ఎకరాలు కలుపుకొని 576 ఎకరాలు, ఆ 123 ఎకరాలు కాలువలకు అయితేనేమి, అసైన్మెంట్ భూములు అయితేనేమి, పోరంబోకులు అయితేనేమి, ఇటువంటి గవర్నమెంట్ భూములు ఆక్రమించుకొని అవి కూడా తప్పుడు సర్వే నెంబర్లతో లేఅవుట్లు వేసి అమ్ముకున్నటువంటి విషయం. అవి కొనుక్కున్న ప్రజలు, సామాన్య ప్రజలు, వారు కాయ కష్టం చేసుకొని నెల నెల డబ్బులు కూడబెట్టుకొని మేము ఇక్కడ లేఅవుట్లో ఫ్లాట్ కొనుక్కొని రేపొద్దున పిల్ల భవిష్యత్తు కోసం, పిల్లవాడి యొక్క చదువు కోసం అవి వాళ్ళు దాచిపెట్టుకుందాం, రేట్లు పెరుగుతాయనే ఉద్దేశంతో వారు కొనుక్కుంటే ఈ రోజున అవి ప్రభుత్వ భూముల కింద సర్వేలో తెలుస్తున్నాయి. అదేవిధంగా పైలాన్ను మీరు దర్శించినప్పుడు పైలాన్ యొక్క ఆవశ్యకత కావలికి, కావలి విద్యార్థి లోకానికి, కావలి పట్టణ ప్రజలకి 1952 నుంచి ఈనాటి వరకు ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులందరి యొక్క ఫోటోలు, వారు ఏ కాలంలో ఎంతకాలం పనిచేస్తున్నారు, ఆ వరుస క్రమంలో ఎమ్మెల్యేలు, శాసనసభ్యుల ఫోటోలు పెట్టడం జరిగింది. అదేవిధంగా జాతీయ నాయకులు తెలుగు వారి యొక్క ప్రాముఖ్యత గుర్తించి వారి ఫోటోలు పెట్టడం జరిగింది. ఇంకా ఫోటోలు పెట్టాలి అని మీరు భావించిన ఎడల ఇంకా ప్లేస్ ఉన్నట్టే మేము పెట్టుండేవాళ్ళం. కానీ అక్కడ ఉన్నటువంటి తక్కువ స్థలం, ఆ స్థలంలో తెలుగువారు గుర్తించుకునే విధంగా మన కావలి పట్టణ ప్రజలకి I love కావలి అనే ఒక నినాదంతో కావలి మీద ప్రేమ పెంచుకోండి అని గౌరవనీయ మా శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు వారి యొక్క సొంత నిధులతో, గవర్నమెంట్ నిధులు కాదు, సొంత నిధులతో ఆ కార్యక్రమాన్ని చేసి మున్సిపాలిటీకి అప్పచెప్పడం జరిగింది. మీరు గౌరవప్రదంగా వచ్చి సందర్శించి అంతా బాగుంది, చాలా బాగుంది అని మీరు చెప్పిన మూడు ముక్కలు తప్ప తర్వాత మీరు విమర్శించిన విధానం కరెక్ట్ పద్ధతి కాదు.
ఈ రోజున ఎలక్షన్ నాటి నుంచి ఇప్పుడు వరకు మేము చెప్తానే ఉన్నాం, 123 ఎకరాలు ఆక్రమణలో ప్రభుత్వ భూమి ఆక్రమించుకున్నారు అని ఆ రోజు నుంచి ఈ రోజుకి చెప్తున్నాం. వాటికి సంబంధించి ఇప్పుడే మా మనోహరు వాట్సాప్లో ఎమ్మెల్యే గారికి కూడా, మాజీ ఎమ్మెల్యే గారికి, మాజీ శాసనసభ్యుల వారికి ఇప్పుడు వాట్సాప్ కూడా పంపించడం జరిగింది. ఈ 123 ఎకరాల మీద మీకు ఇవి అబద్ధం, ఇవి ఏ లేఅవుట్లో ఎవరు కూడా మా వాళ్ళు ఆక్రమించలేదని మీకు అనిపిస్తే ఈ రోజున పబ్లిక్గా ఎక్కడైతే జాతీయవాదం నిలబడాలి, కావలి పట్టణం మీద ప్రేమ పెంచుకోవాలని జాతీయ జెండా 100 అడుగులు జాతీయ జెండాని మేము ఎక్కడైతే నిర్మించామో అదే ప్రదేశంలో ఈ రోజు ఉన్నటువంటి, ఆ రోజు ఉన్నటువంటి అధికారులు ఈ రోజు ఉన్నారు. వారందరి సమక్షంలో చర్చకు రండి. ఈ 123 ఎకరాల ప్రభుత్వ భూమిని ఆక్రమణలకి గురి కాలేదు అని మీరు నిరూపించగలిగితే ఆ రోజున మీరు చెప్పే ఎటువంటి దీనికైనా మేము సిద్ధంగా ఉన్నాం. లేదు ఈ 123 ఎకరాలు ఆక్రమణలో ఉన్నాయి, మేము తిరిగి ఇచ్చేస్తామని మీరు చెప్తారా? తిరిగి ఇవ్వండి. అంతేగాని తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరూ స్పందించడం లేదు, నేను చేసే ఆరోపణలకి ఎవరు మాట్లాడడం లేదు. గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది 2 నెలలైంది. ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా ఉదయం 7 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు కూడా స్థానిక శాసనసభ్యులు, తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి అయినటువంటి కృష్ణారెడ్డి గారు ప్రజలకు అందుబాటులో 2 నెలల నుంచి 2 నెలల 15 రోజుల నుంచి ఒక్క రోజు కూడా ఆయన సొంత పని మీద ఎక్కడికి వెళ్ళిన ఇది లేదు. అటువంటి కావలి అభివృద్ధికి ఏదైతే మనం అధికారంలోకి రావడానికి, మనకు అధికారం వస్తే ఏం చేస్తామని ప్రజలకి మేము ఏం మాటలు చెప్పామో అవన్నీ నెరవేర్చడానికి నిరంతరం ప్రజా సమస్యలపై ఆయన పోరాడుతూనే ఉన్నాడు. ప్రభుత్వం నుంచి నిధులు తీసుకురావడంలో కానీ, ఇక్కడున్నటువంటి నిధులు సద్వినియోగం చేయడంలో కానీ ఆయన ప్రతిరోజు కూడా అదే కార్యక్రమంలో కొనసాగుతూ ఉన్నాడు. మీరు చెప్పినటువంటి అవాస్తవాలని ప్రజలు వాస్తవాలను నమ్మే పరిస్థితి లేదు. మొన్నటి జరిగినటువంటి 2 నెలల 15 రోజుల క్రితం జరిగినటువంటి ఎలక్షన్స్ లోనే మీకు ప్రజలు తీర్పు ఇచ్చారు. మీరు చేసిన అవినీతిని కానీ, అక్రమాలను కానీ, మీ దౌర్జన్యాలను కానీ ఇవన్నీ సహించకే ఈ రోజున కావలి నియోజకవర్గ చరిత్రలో ఏ రోజు రానటువంటి 31,000 మెజార్టీ ఈ రోజున మా నాయకులు కూటమి అభ్యర్థి అయినటువంటి దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి ఇవ్వడం జరిగింది. మీరు ముందు మీ తప్పులు తెలుసుకోండి.
మీ అనుచర వర్గం చేసినటువంటి దారుణాలు, దోపిడీలు గుర్తించండి. మీరు ముందు వాటిని స్వచ్ఛందంగా వారి చేతే ప్రకటింపజేయండి. ఆ తర్వాత మీరు మాట్లాడండి. ఇది పద్ధతి. కానీ మీరు అవాస్తవాలని వాస్తవాలుగా ఇంకా ప్రజల ముందు మీరు పెడితే కావలి పట్టణ ప్రజలు అమాయకులు కాదు. ఈ రోజున ప్రతి ఒక్క విషయం ఈ రోజున సోషల్ మీడియా ద్వారా, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ప్రజలందరూ కూడా ఏ రోజు విషయం ఆ రోజు తెలుసుకుంటున్నారు. ఇవన్నీ గుర్తుపెట్టుకొని మీరు ఎప్పుడైనా సరే తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి అయినటువంటి మా కృష్ణారెడ్డి గారి పైన కానీ, తెలుగుదేశం పార్టీ పైన కానీ మీరు ఇక ముందు ఎటువంటి ఆరోపణలు చేసినా కూడా ఆ ఆరోపణలో నిజమా అబద్ధమో మీరు నిర్ణయించుకొని తెలుసుకొని మీరు ప్రెస్ మీట్లు పెట్టండి. అవాకులు చవాకులు అబద్ధాలు మీరు మాట్లాడితే తగిన మూల్యం మీరు తప్పనిసరి చెల్లించుకోవాల్సిన పరిస్థితి. ప్రజలు గుర్తు పెట్టుకుంటున్నారు మీరు మాట్లాడే ప్రతి ఒక్క మాట. 5 సంవత్సరాలు బయటికి రాని పరిస్థితి, జరిగిన అన్యాయాన్ని చెప్పుకోలేని పరిస్థితి, ఏ డిపార్ట్మెంట్లో ఎక్కడ చూసినా అవినీతిమయం అయిపోయి ఉంది. ఏ డిపార్ట్మెంట్లో ఎక్కడ జరిగినా కూడా అవినీతి కనబడుతూనే ఉంది. ప్రజలకి ఎక్కడ మీరు సర్వీస్ చేసిన పాపాన పోలా, అధికారాన్ని అడ్డం పెట్టుకొని అధికారంతో మీరు ఆక్రమించుకొని దౌర్జన్యాలు చేసి సంపాదనే మార్గంగా మీరు పనిచేస్తున్నారు కానీ ప్రజలకు సర్వీస్ చేసిన పాపాన పోలేదు. ఈ రోజున 1వ తారీఖున KAVALI తుమ్మలపేట రోడ్డు భారీ స్థాయిలో ప్రజల కోలాహలాల మధ్య ఈ రోజున తుమ్మలపేట రోడ్డు శంకుస్థాపన కార్యక్రమం మీ గవర్నమెంట్లో వేసినటువంటి ఎవరైతే కాంట్రాక్టర్ టెండర్ వేస్తున్నాడో అదే కాంట్రాక్టరు, అదే టెండర్దారుడు ఈ రోజున అధికారంలోకి వచ్చిన 2 నెలల కాలంలోనే మా ఎమ్మెల్యే గారు పిలిపించి వారికి ఉన్నటువంటి సమస్యలు తెలుసుకొని ఎటువంటి సమస్యలు మీకు రానియం, మీరు అభివృద్ధి ధ్యేయంగా కావాలని మేము అందరం పనిచేస్తున్నాం, మాకు తోడ్పడండి, తిరిగి రీటెండర్లు పిలిచి ఇది వర్క్ చేయాలంటే చాలా కాలం పడుతుంది, ఇప్పటికే ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు అని చెప్పి వారిని ప్రోత్సహించి వర్క్ తిరిగి వారి చేతే చేయించేటట్లుగా మాట్లాడి ఈ రోజున 1వ తారీఖు శంకుస్థాపన చేస్తున్నటువంటి విషయం. ప్రతి విషయాన్ని మీరు గత 5 సంవత్సరాల కాలంలో మీరు చేసిన ఒక్క అభివృద్ధి KAVALI పట్టణానికి ఒక్క ఐకాన్గా ఇది మేము చేశాం, ఇది KAVALI టౌన్కి కానీ KAVALI నియోజకవర్గానికి ఉపయోగపడుతుందని ఒక్కటి చూపించండి. జువ్వలదిన్నె హార్బరు తెలుగుదేశం పార్టీ హయాంలో శాంక్షన్స్ ఉన్నాయి. రామాయపట్నం పోర్టు తెలుగుదేశం పార్టీ హయాంలో చేసినటువంటి విషయమే. దగదర్తి ఎయిర్పోర్టు తెలుగుదేశం పార్టీ హయాంలో మేము శంకుస్థాపన చేసినటువంటి విషయం. మీరు చేసింది ఏంటి?
మీరు ఎటువంటి అభివృద్ధి చేయకుండా సంక్షేమం పేరుతో మీరు ఆ సంక్షేమాన్ని కూడా ప్రతి ఒక్క సంక్షేమదారుడికి, లబ్ధిదారుడికి అందించకుండా మీరు చేసినటువంటి అరాచకం వల్లే ఈ రోజున ఇంత భారీ స్థాయిలో KAVALI నియోజకవర్గ ప్రజలు తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థికి పట్టం కట్టిన విషయం గుర్తుపెట్టుకోవాలని ఇందు మూలకంగా అందరికీ తెలియజేస్తూ, మరొకసారి మీరందరూ కూడా మీడియా మిత్రుల ద్వారా, సోషల్ మీడియా ద్వారా, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా KAVALI పట్టణ ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం. తెలుగుదేశం పార్టీ ప్రజల శ్రేయస్సు కోసం పనిచేసే పార్టీ. తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రజల యొక్క సర్వీసు వారికి అందించేదానికి పనిచేస్తున్నటువంటి వారు. ఎవరు కూడా దీంట్లో అక్రమాలు కానీ, దౌర్జన్యాలు కానీ, దోపిడీలు కానీ చేసిన చరిత్ర ఇక్కడ ఉన్న వాళ్ళల్లో ఎవరికీ లేదు. దయచేసి KAVALI పట్టణం ప్రజలందరూ కూడా మీకు ఈ గత 5 సంవత్సరాల్లో జరిగిన నష్టాన్ని పూడుస్తూ ఈ 5 సంవత్సరాల కాలంలో కావాలని కనకపట్నాన్ని చేయడానికి మా నాయకులు కృష్ణారెడ్డి గారు, అదేవిధంగా మా ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క సహకారంతో కావలిని అభివృద్ధి చేసి చూపిస్తామని ఇందు మూలకంగా తెలియజేస్తున్నాం.